అనంటే చూడండి, దశరథ మహారాజు. దశరథ మహారాజు చాలా గొప్పవాడు. ఆయన పేరులోనే మనకు అర్థం గోచరిస్తుంది. ఏంటి దశరథకున్నటువంటి గొప్పతనం తెలుసా? దశరథ పేరులో అర్థమైపోతుంది. అంటే దశరథ అంటే అర్థం ఏంటి తెలుసా? పది రథాలు అని కాదు అర్థం, పది దిక్కుల రథం నడిపేటటువంటి కెపాసిటీ కలిగినటువంటి వాడు అని అర్థం. ఏంటి పది దిక్కులు అంటే? మనకు నాలుగు దిక్కులే తెలుసు. నాలుగు దిక్కులు, నాలుగు మూలలు, ఎనిమిది భూమి, ఆకాశం. అన్ని వైపులా రథం తీసుకు వెళ్ళగలిగేటటువంటి కెపాసిటీ కలిగినటువంటి ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారా అంటే అది దశరథ మహారాజు మాత్రమే. ఆ దశరథ మహారాజు, ఆయన వంశం కూడా చాలా గొప్పది. ఆ దశరథ మహారాజు యొక్క సంతానముగా విష్ణువే నాలుగు భాగాలుగా అవతరించాలి అని చెప్పి, ఎందుకంటే మానవ రూపంలో అయితే ఈజీగా ఆ యొక్క రావణాసురుని సంహారం చేయవచ్చు అన్నటువంటి కారణం చేత దేవతలంతా కలిసి విష్ణువును ఒప్పించారు. అప్పుడు ఆయన కూడా సిద్ధపడ్డాడు. ప్రధానంగా మొట్టమొదటి సర్గనేమో ఆ యొక్క దేవతలంతా కలిసి ఒప్పించడం. రావణ వధోపాయ, రావణాసురుని ఎలా వధించాలి, రావణ రూపంలో వధించాలి, మానవ రూపంలో భూమికి పంపించాలి అనేటటువంటిది ఇది పదిహేనవ సర్గలో ఉంటుంది. పదహారవ సర్గలో పాయసోత్పత్తి, పాయసాన్ని ఉత్పత్తి చేసేటటువంటి విధానం అంతా కూడా మీకు బాలకాండలో పదహారవ సర్గలో ఉంటుంది. పదిహేడవ సర్గలో వానరోత్పత్తి, అంటే వానరులందరినీ కూడా రాముడికి మరి ప్రొటెక్షన్గా ఉండాలి, తోడుగా ఉండాలి, అనుయాయులుగా ఉండాలి అన్నటువంటి సంకల్పంతో వానరాలన్నింటినీ కూడా బ్రహ్మ దేవుడే భూమి మీదకి పంపించాడు. ఎన్నవ సర్గలో? పదిహేడవ సర్గలో. పద్దెనిమిదవ సర్గలో రామావతారం జరిగింది. రాముల వారు పద్దెనిమిదవ సర్గలో అవతరించడం జరుగుతుంది. మనందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. రాముల వారు కౌసల్య తనయుడిగా అవతరించాడు పునర్వసు నక్షత్రంలో. భరతుడు కైకేయి అమ్మవారికి అవతరించాడు పుష్యమి నక్షత్రంలో. లక్ష్మణ శత్రుఘ్నులు ఆశ్లేష నక్షత్రంలో ఆవిర్భవించారు. ఇలా నాలుగు విధములుగా ఈ భూమి మీదకి వచ్చి ప్రధానంగా రాముడేమో అందరినీ ఆనందించేటట్టుగా ప్రధానమైనటువంటి ఉద్దేశంతో రాముడు, రాజ్యభారం వహించడానికేమో ఎవరు? భరతుడు.
లక్ష్మణుడేమో రాముణ్ణి సేవించడం, సేవలు చేయడం ప్రధానమైనటువంటి ఉద్దేశంగా కలిగినటువంటి ఆ లక్షణాన్ని పొందినటువంటి వాడు లక్ష్మణుడు. శత్రువులను సంహరించే విధానాన్ని శత్రుఘ్నుడు. ఇలా నాలుగు విధాలుగా నాలుగు రూపాలుగా ప్రధానంగా అవతరించడం జరిగింది. అలా రామావతారం వచ్చింది. రాముడి కంటే ముందుగానే వానరులంతా కూడా అవతరించారు అని చెప్పి మనకు బాలకాండలో తెలియజేస్తూ ఉంది. ప్రధానకు అని చెప్పి చెప్తాడు. చెప్పిన తర్వాత లేదు, నేను ఈయనను కాపాడతాను అని చెప్పాను కాబట్టి నేను కాపాడతాను అని అంటే లేదు అని చెప్పి వాదోపవాదాలు జరిగి శివుడు ఒక మాట అంటాడు చివరికి, హే విష్ణు, నేను ఈయనను రక్షిస్తాను అని మాట ఇచ్చాను, ఈయనను నేను రక్షించలేకపోతే నేను నీకు దాసుడనవుతాను అని అంటాడు. ఎవడు? ఆ యొక్క శివుడు. విష్ణువు అంటాడు, సరే నీవు ఎలాగైతే అన్నావో సరే, దీనికి నేను కూడా ఒప్పుకుంటాను అని చెప్పి అప్పుడు విష్ణువు దగ్గర ఉన్నటువంటి చక్రాన్ని వదులుతాడు విష్ణువు. అటువైపు పాశుపతాస్త్రాన్ని ఆ యొక్క శివుడు సంధిస్తాడు. సంధించిన తర్వాత ఈ విష్ణువు దగ్గర ఉన్నటువంటి ఆ సుదర్శన చక్రం ఏదైతే ఉందో ఆ పాశుపత అస్త్రాన్ని సైతం సంధించి ఆ అస్త్రం వెళ్ళి రాక్షసుణ్ణి సంహరిస్తుంది. సంహరించిన తర్వాత అప్పుడు అక్కడ శివునికి ఓటమి కలుగుతుంది. వెంటనే శివుడు అంటాడు, అయ్యా నీవు చెప్పినట్టుగానే నీ దాసుడనవుతాను నేను అని అంటాడు. అయ్యా నీవు వేరు కాదు, నేను వేరు కాదు, నేను ఎంతటి శక్తివంతుడనే నీవు అంతటి శక్తివంతుడవు, కాబట్టి ఇరువురము ఒకటే. కాబట్టి ఇప్పటి నుంచి ప్రధానంగా చెప్పే విషయం ఏంటంటే, నువ్వు ఎవరికి అనవసరమైనటువంటి వరాలు ఇవ్వకు. నువ్వు చెప్పావు కదా నీ దాసుడనవుతాను అని, కాబట్టి నీవు నాకు దాసుడు అవ్వాల్సినటువంటి అవసరం లేదు. నీ అంశతో ఎవరైతే జన్మిస్తారో వారిని నేను దాసుడుగా స్వీకరిస్తాను అని చెప్పి ఆ యొక్క విష్ణువు శివుడితో చెప్పడం జరుగుతుంది. ఇలా కొంతకాలానికి పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ కూడా ఆకాశ మార్గంలో విహరిస్తూ ఉంటారు. విహరిస్తూ ఉంటే ఆ విహరిస్తున్నటువంటి సందర్భంలో కింద ఒక పెద్ద అరణ్యం, ఆ అరణ్యములో పట్టపగలే విహరిస్తూ ఉండగా ఒక కోతుల సమూహం ఉంటుంది అక్కడ. అక్కడ సంగమం చేస్తూ ఉంటాయి కోతులు. ఆ దృశ్యాన్ని పార్వతీదేవి వీక్షిస్తుంది. వీక్షించి అయ్యో ఎందుకు ఇలా జరుగుతోంది అని చెప్పి ఈ విషయం కాస్త పరమశివుడితో చెప్తుంది. చెప్తే ఆ పరమశివుడు అంటాడు, మానవులకైతే నియమాలు ఉంటాయి, జంతువులకు ఏ నియమాలు ఉండవు. వాటికి ఆకలికి వేసినప్పుడు తింటాయి, దాహం వేసినప్పుడు తాగుతాయి, వాటికి ఏమనిపిస్తే అవి చేస్తాయి. కాబట్టి జంతువులకు ఏ నియమాలు ఉండవు అని చెప్పి చెప్తుంది. చెప్పిన వెంటనే ఒక రకమైనటువంటి వికారం కలుగుతుంది. సరే, చివరికి పార్వతీదేవి అదే దృశ్యాన్ని చూస్తూ ఉంటుంది. చూస్తూ ఉంటే పరమశివుడికి లోపల మనస్సులో కోరిక కలుగుతుంది. ఆ కోరిక కలిగినటువంటి సందర్భములో వాళ్ళు కూడా జంతువులుగా మారి, కోతులుగా మారి సంగమం చేస్తాయి. ఆ సంగమం చేసినటువంటి సందర్భంలో ఆ వీర్యం ఏదైతే ఉంటుందో ఆ వీర్యం భూమిపైన పడుతూ ఉంటుంది. ఆ పడుతున్నటువంటి సందర్భంలో వాయుదేవుడు గాలిని ప్రసరింపజేస్తూ ఉంటాడు. విపరీతంగా గాలి వస్తూ ఉంటుంది. ఆ వస్తున్నటువంటి సందర్భంలో ఆ వీర్యం కాస్త పండ్లపై పడుతుంది. అక్కడ ఉన్నటువంటి అరణ్యంలో ఉన్నటువంటి పండ్ల పైన పడుతుంది. ఆ పండ్లపై పడ్డప్పుడు ప్రతిరోజు వాయునందనుడు చేసే పని ఏమిటి అని అంటే, ఆ వాయునందనుడి భార్య అయినటువంటి అంజనాదేవికి పండ్లు ఫలములు తెచ్చి ఇస్తూ ఉంటాడు. ఆహా, ఎవరు నా కుమారుణ్ణి ఈ రకంగా చేసింది అని చెప్పి వెంటనే వాయుదేవుడు వాయువునంతా బంధిస్తాడు, గాలినంతా బంధిస్తాడు. బంధించిన వెంటనే ఆకాశంలో ఉండేటటువంటి విహరించేటటువంటి ఆ యొక్క విమానాలు, పక్షులు ఇవన్నీ నేల కొరుగుతాయి. అందరికీ గాలి ఆడక, ఊపిరాడక ఇబ్బంది పడుతూ ఉంటారు. వెంటనే దేవతలందరూ ఒక చోటికి చేరతారు. బ్రహ్మదేవుడు దివ్య దృష్టితో చూస్తాడు, ఎందుకు ఇలా జరిగింది అని చెప్పి ఆలోచించగా అప్పుడు ఆయనకు స్ఫురణకు వస్తుంది. ఆహా, ఆ యొక్క ఇంద్రుడు వజ్రాయుధంతో కొట్టడం వలన ఇలా అచేతనుడై ఉన్నాడు కదా. వెంటనే ఆ యొక్క బ్రహ్మ వరాన్ని ఇచ్చి, అయ్యా వాయుదేవ, ఇతనికి నేను కొన్ని వరాలను ఇస్తూ ఉన్నాను. ఇతనికి ఎటువంటి అస్త్రముల వలన బ్రహ్మాస్త్రము సైతం ఇతన్ని ఏమీ చెయ్యదు, ఏ విధములైనటువంటి ఇబ్బందులు ఇతనికి కలుగకుండా ఉండుగాక, అటువంటి వరాన్ని ఇస్తున్నాను అని చెప్పి చెప్పిన వెంటనే అప్పుడు వాయుదేవుడు సంతోషపడతాడు. సంతోషపడ్డ తర్వాత అలా ఆంజనేయ స్వామి నవ వ్యాకరణాలన్నీ కూడా ప్రధానంగా సూర్యుని దగ్గర నేర్చుకోవడం, అప్పటి నుంచి నేర్చుకున్న తర్వాత మళ్ళీ తపస్సు చేస్తాడు. చేసి అసలు నేను ఎవరిని, ఎందుకు పుట్టాను, నాకు గురువు ఎవరు, నేను ఏ కారణం చేత పుట్టడం జరిగింది అని చెప్పి తపస్సు చేయగా అప్పుడు బ్రహ్మ ప్రత్యక్షమై, నాయన ఎందుకు తపస్సు చేస్తున్నావు అని అడుగగా, అసలు నేను ఎవరిని, నేను ఎందుకు పుట్టాను, ఏమిటి అని అడుగగా, నాయన నీవు హనుమంతుడవు, నీకంటూ ఒక కారణం ఉంటుంది. ఆ కారణం నిన్ను ఎవరైతే పేరు పెట్టి పిలుస్తారో, నిన్ను ఎవరైతే గుర్తిస్తారో, నీ ఒంటి మీద ఉన్నటువంటి ఆభరణాలు ఎవరికైతే కనిపిస్తాయో వారే నీకు గురువు, వారికి నీవు దాసుడవు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇలా కొంతకాలానికి ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఆ యొక్క సుగ్రీవుడి దగ్గర ఈ ఆంజనేయ స్వామి రామలక్ష్మణులు ఇద్దరిని కూడా చూస్తారు కదా. చూసిన తర్వాత పరిచయం చేసుకుంటారు కదా. చేసుకున్న తర్వాత ఆ లక్ష్మణుడు అంటాడు, అయ్యా మేమిద్దరం కూడా దశరథుని యొక్క కుమారులైనటువంటి మా అన్న రాముడు, నేనేమో లక్ష్మణుణ్ణి అని చెప్పి చెప్పిన తర్వాత వెంటనే రాముల వారు ఆంజనేయ స్వామిని చూసి ఆంజనేయ హనుమా అని చెప్పి పిలిచిన వెంటనే కళ్ళెంబడి ధారలాగా నీళ్లు ఆనంద బాష్పాలు కార్చి వెంటనే అప్పుడు ఆయనకు గుర్తుకొస్తుంది, బ్రహ్మ ఇచ్చినటువంటి చెప్పినటువంటి మాటలన్నీ గుర్తుకొస్తాయి. గుర్తుకొచ్చి వెంటనే సాష్టాంగ నమస్కారం చేసి, అయ్యా నేను నీ దాసుడను, నీ సేవ చేసుకోవడానికే నేను పుట్టాను అని చెప్పి అప్పటి నుంచి ఈ విషయం చెప్పిన తర్వాత అప్పుడు ఆ యొక్క రాముల వారు చాలా ఆనందపడి, నువ్వు చాలా అద్భుతంగా మాట్లాడుతున్నావే, ఎందుకంటే ఆయన నవవ్యాకరణ పండితుడు కదా. చూడండి, కొద్దిమంది మాట్లాడుతూ ఉంటేనే చాలా అద్భుతంగా ఉంటుంది, బ్రహ్మజ్ఞానం ఉంటేనే మంచిగా మాట్లాడగలుగుతారు. అలా ఆ బ్రహ్మజ్ఞానం పొందినటువంటి ఆ వ్యక్తిని గుర్తించి ఆ యొక్క రాముల వారు స్నేహం చేసుకుంటారు. చేసుకున్న తర్వాత వెంటనే ఆంజనేయ స్వామి ఆ యొక్క రాముల వారిని లక్ష్మణుల వారిని సుగ్రీవుడి దగ్గర సీతాదేవిని ఎవరో అపహరించారు, తీసుకొని వెళ్ళారు, వారెవరో మాకు తెలియదు, ఏ రాక్షసులు తీసుకొని వెళ్ళారో తెలియదు, వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఇక్కడ దాకా రావడం జరిగింది అని చెప్పిన వెంటనే అప్పుడు ఆంజనేయ స్వామి చాలా ఆనందపడి, మీరు మంచి స్థలానికే మీరు వచ్చారు, ఎందుకంటే మీరు మీ భార్యను పోగొట్టుకున్నటువంటి సందర్భంగా వచ్చారు, ఇక్కడ కూడా సుగ్రీవుడు కూడా అదే పరిస్థితిలో ఉన్నారు అని చెప్పి వాళ్ళిద్దరికీ మైత్రి చేసి, అప్పటి నుంచి మైత్రి చేసిన తర్వాత ఈ విషయాన్ని కాస్త సుగ్రీవుడికి చెప్పడం, సుగ్రీవుడు జాంబవంతుడు మొదలైనటువంటి వారంతా కూడా అక్కడ కలిసి రాముడికి ఉన్నటువంటి సమస్య ఏదైతే ఉంటుందో ఆ సమస్యను తీర్చడానికి వాళ్ళంతా కూడా సిద్ధపడ్డారు. అలా ఆంజనేయ స్వామి ప్రధానంగా అవతరించడం జరిగింది రాముల వారి కోసం. అంతకంటే ముందుగా శివాంశ సంభూతుడు. ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనించాలి. ఆంజనేయ స్వామి అష్టోత్తరంలో ఒక నామం ఉంటుంది ప్రధానంగా, రుద్రవీర్య సముద్భవాయ నమః. దానికి ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ఐతిహ్యం వృత్తాంతం ఇది.
అలా రుద్రుని యొక్క అంశతే అవతరిస్తాడు, రాముడికి విష్ణువుకి సేవకుడిగా మారతాడు. అలా శివుడు ఇచ్చినటువంటి మాద మాట ఏదైతే ఉంటుందో, నిన్ను సేవకుడిగా నేను ఎంచుకోను, నీ అంశలో ఎవరైతే జన్మిస్తారో వాళ్ళను నేను సేవకుడిగా స్వీకరిస్తాడు అని చెప్పి ఇందాక ఒక మాట చెప్పాడు కదా. అలా ఆ యొక్క రాముడికి సేవకుడుగా ఉండిపోతాడు. మారువేషంలో రాత్రిపూట సంచరించడం, లేదా పగటి వే పగటి సందర్భంలో పగటి వేళలో అయినా సరే సంచరించి విషయాలు తెలుసుకుని తెలుసుకుంటూ ఉండేవారు. ఏమేం కావాలో అవన్నీ తెలుసుకుంటూ ఉండేవారు. అందరికీ అన్ని చేరుతున్నాయా లేదా, అందరూ సంతోషంగా ఉన్నారా లేదా అని తెలుసుకోవాలి అన్నటువంటి కుతూహలంతో ఒకనాడు ఈ వల్లభదేవుడు కూడా మారువేషంలో రాత్రిపూట వెళ్తూ ఉండగా అక్కడ ఒక పండితుడు కనిపించాడు. పరతత్వ నిర్ణయం అంతా కూడా ఆ యొక్క విష్ణు చిత్తుల వారు ప్రారంభం చేస్తారు. చేస్తూనే ఉపనిషత్ వాక్యాలైనటువంటి అధ నిత్యో నారాయణ, నిత్యమైనటువంటి నా వాడు నారాయణుడు, బ్రహ్మానారాయణ, నారాయణుడే బ్రహ్మ, శివశ్చ నారాయణ, శివుడే నారాయణుడు, చక్రశ్చ నారాయణ, చక్రమే నారాయణుడు, కాలశ్చ నారాయణ, కాలమే నారాయణుడు, దిశశ్చ నారాయణ, దిక్కులే నారాయణుడు, విదిశశ్చ నారాయణ, విదిక్కులే నారాయణుడు, ఊర్ధ్వశ్చ నారాయణ, పైనుండేటటువంటి ఆకాశమంతా నారాయణుడు, అధశ్చ నారాయణ, కింద ఉండేటటువంటి ఈ భూమి అంతా నారాయణుడే, అంతర్బహిశ్చ నారాయణ, లోపల నారాయణుడే బయట నారాయణుడే అని చెబుతూ అట్లానే ఓమిత్యేకాక్షరం, ఓంకారం ఒక అక్షరం, నమ ఇతి ద్వే అక్షరే, నమ అనేటటువంటి రెండు అక్షరాలు, నారాయణాయేతి పంచాక్షరాణి, నారాయణాయ అనేటటువంటి ఐదు అక్షరాలు, ఇవన్నీ కలిపితే అష్టాక్షరి అవుతుంది. అలా నారాయణుడే పరతత్వము అని చెప్పి అన్ని రెఫరెన్సులు ఆ యొక్క విష్ణు చిత్తుల వారు చెప్పడం జరుగుతుంది. చెప్పిన వెంటనే ఆ ధనపు రాశి కింద పడుతుంది. కింద పడ్డ తర్వాత ఆ పండితులందరూ కూడా ఒప్పుకుంటారు, నారాయణుడే పరతత్వం అని అందరూ కలిసి నిర్ణయించుకుంటారు, ఒప్పుకుంటారు. ఒప్పుకున్న తర్వాత వెంటనే ఆ విష్ణు చిత్తుల వారిని అందరి సమక్షంలో ఘనంగా సత్కరించి ఆయన్ని గజారోహణ చేయాలి అని అనుకుంటారు. ఏనుగు మీద ఊరేగించాలి పురవీధుల గుండా అని చెప్పి ఒక మంచి నిర్ ముహూర్తాన్ని నిర్ణయించి ఏర్పాట్లు చేస్తారు. ఇది ఆ నోట ఈ నోట పాకి రాజ్యంలో ఉండేటటువంటి ప్రజలందరికీ తెలుస్తుంది. తెలిసి ఆ కార్యాన్ని వీక్షించాలి అని చెప్పి పెద్ద ఎత్తున అందరూ కలిసి వస్తారు. వచ్చిన తర్వాత చాలా ఆనందంగా ఆ యొక్క విష్ణు చిత్తుల వారు గజం పైన అధిరోహించి అక్కడ కూడా ఆయన అధిరోహిస్తూనే అంతకంటే ముందు ఏం చేశాడు అని అంటే, ఆయనకు వచ్చింది కదా విద్యాశుల్కం, ఆ ధనపు రాశి వచ్చింది కదా, ఈ ధన ధనపు రాశి అంతా కూడా ఇదంతా స్వామి వల్లనే కలిగింది కదా అని చెప్పి వెంటనే ఆ వటపత్రశాయి ఆలయానికే ఆ ధనపు రాశిని ఇచ్చేయడం జరుగుతుంది. ఇచ్చిన తర్వాత ఈయనను గజారోహణ సమయంలో కూడా పైన కూర్చోబెట్టిన తర్వాత రెండు తాళాలు తీసుకొని స్వామి నామాన్ని ఉచ్చరించుకుంటూ అలా వెళుతూ ఉంటాడు. గజారోహణం పైన వెళుతూ ఉంటే అక్కడ ఒక అద్భుతం జరుగుతుంది. ఏమిటా అద్భుతము అనంటే, ఈయన గజారోహణాన్ని వీక్షించడానికి అందరితో పాటు శ్రీమన్నారాయణుడు కూడా గరుడ వాహనం పైన రావడం జరుగుతుంది. గరుడ వాహనం పైన రాగానే ఆ విష్ణు చిత్తుల వారు చూసి ఆశ్చర్యపోతాడు. స్వప్నంలో కనిపించడం వేరు, ప్రత్యక్షంగా కనిపించడం వేరు. చాలా ఆనందపడుతూ అక్కడ ఒక శ్లోకం
రోజు ఆమె ధరించినటువంటి మాలనే స్వామికి సమర్పించేటటువంటి ఒక సంప్రదాయం ఏర్పడింది. అందుకని ఆముక్త మాల్యద అని కూడా ఒక పేరు వచ్చింది ఆమెకు.
ఆ ముక్త మాల్యద తాను ధరించి తిరిగి స్వామికి సమర్పించినటువంటి మాలను ధరించడం, ఆ తర్వాత స్వామిని వివాహమాడాలి అనేటటువంటి కోరిక పెరగడం, దాని తర్వాత
వివాహమాడాలి అంటే ఏమిటి అంటే
కాత్యాయని అనే కార్యం ఒకటి ఉన్నది. ఆ కార్యానికి
ఏ ఆటంకం లేకుండా విశ్వక్సేనుల వారు ఒకవైపు, గణపతి ఒకవైపు, కుముదగణం ప్రమదగణం ఆ పరివారమే మనంగా భావించి మనమంతా కూడా మనకు సైన్యాధ్యక్షుడిగా ఉన్నటువంటి శాంతానందుల వారు ఉన్నారు కదా, వారికి మనమంతా తోడుగా ఉండి ఆ
బృహత్ కార్యంలో మనమంతా ముందుకు సాగాలి. ఆ గణపతి అనుగ్రహంతో విశ్వక్సేనుల వారి అనుగ్రహం అనేది ఉండకూడదు, కొనసాగింపే, ఇలా కొనసాగుతూనే కొనసాగుతూనే ఉండాలి. ఎందుకంటే పండితులు వస్తూ ఉంటే అన్ని విషయాలు తెలుస్తూ ఉంటాయి. ఈ కలియుగ ధర్మం దాని ధర్మం అది పాటిస్తూ ఉంటుంది, మన ధర్మం మనం పాటిస్తూ ఉండాలి. ధర్మం వైపు మనం అడుగులు వేస్తూనే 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 ఉండాలి. ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా మనం మన కర్తవ్య నిష్టను మర్చిపోకుండా ముందుకు సాగాలి. అలా సాగేటట్టుగా మనకు గురువుల యొక్క అనుగ్రహం, భగవంతుని యొక్క అనుగ్రహం మనకు తోడవ్వాలి అని స్వామి సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఈనాటి ప్రవచనాన్ని ముగిస్తున్నాను. జై శ్రీమన్నారాయణ. ఓం శ్రీ శ్రీనివాస కులదైవతం నః, శ్రీ శ్రీనివాస పరదైవతం నః, శ్రీ శ్రీనివాస పరమం ధనం నః, శ్రీ శ్రీనివాస పరమాగతిర్నః.
శ్రీమదఖిల మహీమండల మండన ధరణీధర మండలాఖండలస్య నిఖిల సురాసుర వందిత వరాహక్షేత్ర విభూషణస్య శేషాచల గరుడాచల సింహాచల వృషభాచల నారాయణాచలాంజనాచలాది శిఖరిమాలాకులస్య నాథముఖబోధనిధి వీధి గుణ సాభరణ సత్వనిధి తత్వనిధి భక్తి గుణపూర్ణ శ్రీశైలపూర్ణ గుణవశంపద పరమపురుష కృపాపూర విభ్రమద తుంగ శృంగ గళద్గగన గంగా సమాలింగితస్య సీమాధిక గుణ రామానుజముని నామాంకిత బహుభూమాశ్రయ సురధామాలయవన రామాయతవన సీమా పరివృత విశంకటతన నిరంతర విజృంభిత భక్తిరస నిర్ఝరాణాంతార్యాహార్య ప్రస్రవణధారాపూర విభ్రమద సలిల భరవరిత మహాతటాక మండితస్య శ్రీమతో వెంకటాచలస్య స్వస్తి సమస్త దేవగణమౌలిరత్న కిరీట దివ్య ప్రభాపటల విరాజిత నిజపాదయుగళస్య నూపుర పీతాంబర శ్రీవత్సకౌస్తుభ కేయూరహార మకరకుండల మండితస్య సుదర్శన పాంచజన్య గదా పద్మాంకిత కరశోభితస్య కనకకమలకల్హార తులసీ భూగపున్నాగమాలాలంకృతస్య లక్ష్మీ మనోహర వక్షస్థలస్య భోగీంద్ర భోగశయనస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య కృతే నారసింహస్వరూపస్య త్రేతాయాం రఘునందనస్వరూపస్య ద్వాపరే వాసుదేవస్వరూపస్య కలౌ శ్రీవేంకటనాయకస్య భక్త సంరక్షణార్థం లీలయావతీర్ణస్య శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినః నిత్యోత్సవ పక్షోత్సవ వాసోత్సవ యంత్రోత్సవ పవిత్రోత్సవ ప్లవోత్సవ ధూపోత్సవ దీపోత్సవ కళ్యాణోత్సవ కల్హారోత్సవ స్నాతకోత్సవ వసంతోత్సవాది అధ్యయనోత్సవాది వివిధ మహోత్సవాః నిర్విఘ్నాః నిర్వచ్ఛిన్నాః భూయాసురితి భవంతో మహాంతోనుగృహ్ణంతు. సర్వే సాధుజనాః పరస్పర నిర్మత్సరాః నిరోగా నిరుపద్రవాః సుఖినో విలసంతు. రాజాధార్మికో విజయీ భవతు. సమస్త సన్మంగళాని భవంతు. సర్వే జనాః సుఖినో భవంతు. సర్వే సుజనాః సుఖినో భవంతు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపదముక్కులవాడ అనాథరక్షక గోవింద, జై శ్రీమన్నారాయణ. ఓం శ్రీమాత్రే నమః.
చాలా చాలా ధన్యవాదాలు స్వామి. నేటి ప్రవచనం ఆధ్యాత్మిక ప్రవచనంలో మీరు ముఖ్యంగా విశ్వక్సేన వారి గురించి, శ్రీ ఆంజనేయ స్వామి వారి గురించి.